రసాయన సంయోగము, రసాయన వియోగము.
రసాయన వియోగం, రసాయన స్థానభ్రంశం, రసాయన ద్వంద్వ స్థానభ్రంశం.
ఫస్ట్ వన్ చూస్తే చూడండి, ఏంది? రసాయన రసాయన సంయోగంలో ఏంది ఇది?
సంయోగం.
మెగ్నీషియం ఏమిటితోటి?
మెగ్నీషియం oxygen.
ఆక్సిజన్ తోటి చర్య ఉంది, ఏం ఏర్పడుతుంది? Magnesium oxide.
Magnesium oxide.
ఇదేంది? Magnesium ribbon. మనం ఏం చేయాలి? చర్య అందించాలి. ఏమిటితోటి? ఆక్సిజన్ తోటి. ఎట్లా ఏర్పడుతుంది అంటే చాలా ప్రకాశవంతమైన కాంతితోటి ఏం ఏర్పడుతుంది?
Oxygen
మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది.
oxide ఏర్పడుతుంది.
ఒక పేపర్ ఇవ్వండి, దీన్ని చూద్దాం. పాస్ చేసే అవసరం ఉన్నప్పుడు తీయాల్సిన వస్తుందంటవా?
వస్తుంది సార్.
అవో
వస్తుంది సార్.
ఇంకో పేపర్ ఇవ్వండి.
చింపకుండా ఎవరు?
ఇది ఏమవుతుంది చూడండి, మీరు అది కింద పెడిసివా. మెగ్నీషియం అనేది ఏమిటితోటి చర్య ఉంది? ఆక్సిజన్ తోటి చర్య ఉంది. ఎట్లా? ఇదేంది? మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది.
ఆక్సైడ్.
ఇది సంయోగం చర్య, శరీరాన్ని సంయోగ చర్య. ఓకే, కలిసిపోవడం. ఇది ఏంది? ద్వంద్వ సంయోగం చూడండి, డిస్ప్లేస్మెంట్ కాకుండా డిస్ప్లేస్మెంట్కు చూద్దాం. ఒకటి లోహాల ఆమ్లాలతో చర్య ఉంది ఏంది అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ ఏం లేదు, రసాయన ద్వంద్వ అంటే ఏంది?
వన్, రెండు.
రెండు రెండు మారుతాయి, రెండు స్థానభ్రంశం చెందుతాయి. ఇక్కడ చూడండి, లెడ్ నైట్రేట్ అనేది ఏమిటితోటి? పొటాషియం అయోడైడ్ తోటి ఏం చర్య ఉంది?
పొటాషియం ఆక్సైడ్.
ఏం ఏర్పడుతుంది? లెడ్ అయోడైడ్ అవక్షేపం ఏర్పడుతుంది. లెడ్ అయోడైడ్ అవక్షేపం.
అవక్షేపం ఏర్పడుతుంది.
అవక్షేపం ఏర్పడుతుంది.
తర్వాత పొటాషియం నైట్రేట్ అవక్షేపం అంటే ఎట్లుంటుంది అంటే మన పీపీటీ అంటే ఇప్పుడు మామూలు చాక్ పీస్ నీళ్ళ కలిపితే ఏం ఏర్పడుతుంది? శుద్ధలాగా ఏర్పడుతుంది, ఆ టైప్ అనమాట.
సుద్దలాగా ఏర్పడుతుంది.
సో ఇక్కడ ఒకటి పొటాషియం నైట్రేట్ ఉంది, ఒకటి ఇంకోటి ఏముంది? Potassium iodide. ఇది లెడ్
అయోడైడ్.
అయోడైడ్.
నైట్రేట్, తర్వాత పొటాషియం iodide.
Potassium iodide.
రెండు ఎట్లున్నాయి ఇప్పుడు? కలర్లు ఎట్లున్నాయి ఇవి?
White. White.
White colour.
మామూలుగా నీటికి ఏ కలర్ ఉంటే అదే కలర్.
ఆ కలర్లో
సో ఇప్పుడు ఇవి రెండు కలిపినప్పుడు ఏం ఏర్పడతాయి అంటే మనకు అవక్షేపం ఏర్పడతాయి. చూడండి, ఇది రెండు కలుపుతుంటే మనకు ఏర్పడేటువంటి ద్రావణము అనేది ఎట్లుంటుంది? Yellow colour. ఓ colours. ఇదేంది? పొటాషియం అయోడైడ్ అవక్షేపం అనమాట. ఎట్లుంది ఈ కలర్? పొటాషియం అయోడైడ్ అవక్షేపం అనేది ఏర్పడింది. సో ఇప్పుడు పెయింట్స్ అవన్నీ ఉంటాయి. సో ఇటువంటి అవక్షేపాలే. సో అవి ఏం ఉపయోగపడతాయి? ఇది ఏ చర్యకు ఉదాహరణ అంటే రసాయన ద్వంద్వ స్థానభ్రంశం. ఇక్కడ ఏమైతుందంటే చూడండి, లెడ్ అయోడైడ్ లెడ్ అయోడిన్ తోటి కలుస్తుంది, నైట్రేట్ పొటాషియం తోటి కలిసి రెండు
స్థానభ్రంశం.
ఒకటి
డిస్ప్లేస్మెంట్ జరుగుతుంది, రెండు మారుతున్నాయి. సో ఇంకొక చర్య చూద్దాం. ఓకే, ఇది పక్కకు పెడదాం. అయితే ఏం ఏర్పడుతుంది అంటే నీకు హైడ్రోజన్ వాయువు విడుదలవుతుంది, తర్వాత జింక్ క్లోరైడ్ అనేది ఏర్పడుతుంది.
జన్ జింక్.
జెడ్ఎన్సిఎల్ బ్యాలెన్స్ లేకుంటుంది కాబట్టి ఇక్కడ టూ పెట్టుకుంటే మనకి ఏర్పడ్డది ఏంది? హైడ్రోజన్ వాయువు. ఇది ఎట్లా తెలుస్తారంటే అగ్గిపుల్ల గీసాలు పెడితే టప్మని వస్తుంది. సో ఇక్కడ కేర్ఫుల్ హ్యాండ్లింగ్ చేయాలి. ఏంది? హైడ్రోక్లోరిక్ ఆమ్లం చాలా ఏంది గాఢత కలిగినటువంటి గాఢ హెచ్సిఎల్ అనమాట. గాఢ అంటే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, చేతుల మీద పడితే జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందో చూడండి, జింకు ఏమిటితోటి క్లోరిన్ తోటి కలిసి హైడ్రోజన్ అనేది ఏమైంటుంది, బయటికి వెళ్ళిపోయింది.
క్లోరిన్ తోటి హైడ్రోజన్ బయటికి వెళ్ళిపోతుంది.
హైడ్రోజన్ వాయువు అనేది బయటికి వెళ్తుంది. ఇప్పుడు పైకి ఇట్లా గుర్తుంటే హైడ్రోజన్ వాయువు అనేది విడుదలవుతుంది. ఓకే, ఇక్కడ పాజ్ చేయండి. పోసుకుపోయింది కదా ఈ జింకు మెటల్ అనేది ఇక్కడ
జింక్.
ముందే సైంటిస్ట్.
పౌడర్ మనకు యాక్చువల్గా లోము జింక్ అనేది, కానీ ఇక్కడ పౌడర్ రూపంలో ఇచ్చింది చూడండి, కొంచెం పౌడర్ రూపంలో ఉంది జింక్ మెటల్. పౌడర్ చేస్తే జింక్ డస్ట్ అంటారు దీన్ని. సో మనకి హెచ్సిఎల్ అనేది ఇక్కడ ఉంది ఆల్రెడీ. ఈ ఇదే హ్యాండ్లింగ్, ఇది దీన్ని చేసేటప్పుడు కేర్ఫుల్ అగో పొగలు ఉన్నాయా, ఇది కేర్ఫుల్. మీద పడితే నూనెలాగా ఉందన్న పొగలు ఎట్లా పోతున్నాయి, ఇది కా గాఢ హెచ్ హెచ్సిఎల్ అంటారు. ఓకే, ఇది కేర్ఫుల్ ఉండాలి. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు జింకుని, జింక్ ఉంది కదా, దీన్ని టెస్ట్ ట్యూబ్లో తీసుకొని, జింక్ పౌడర్ ఉంది యాక్చువల్గా మనకు స్పాచ్లో ఉంటుండే, రైట్. అరే టెస్ట్ ట్యూబ్ ఆన్ చేయ పాజ్ చేయరా కొంచెం చూస్తున్నప్పుడే ఫ్యాన్ బంద్ చేయమే ఒకసారి ఫ్యాన్.
జర్రా శివ శివ జర్రా
ఇక్కడ చూడండి, ఇదేంది జింక్ మెటల్, మనం ఆల్రెడీ ఏం చెప్పినా మేడం జింక్, ఇదేంది హెచ్సిఎల్.
హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం.
ఇది కలిపినప్పుడు హైడ్రోజన్ వాయువు విడుదలవుతుంది అంటే తెలుసు. అంటే ఈ వాయువు వస్తున్నప్పుడు కూడా అగ్గిపుల్ల పెడితే ఏమనాలి, టప్ అనే శబ్దం వస్తుంది చూడండి. శివ ఇక్కడ మెల్లగా మెల్లగా నేను చెప్పినప్పుడు మెల్లగా రా, నేను చెప్పినప్పుడు. అగో ఇక్కడ చూడండి పొగలు వస్తున్నాయా,
ఏ జర్రా ప్రభాస్, ఏ జర్బి
వస్తా, అవును సార్.
అవును సార్.
పొగలు అరే వస్తలేదా?
రసం
ఆడ అవతల పోతాడు తీసుకురాపండి, ఒకడు అవతల పోతాడు తీసుకురాపండి రా.
దేనికి వస్తలేదు సార్.
గప్పుల గేనికి రాదా?
కొత్త వీడియో తీసుకురా.
శివ జరుగు.
వాయువు ఎట్లా ఇట్లా ఇట్లా టప్ అని వస్తుంది అనమాట హైడ్రోజన్ వాయువు అంటే. ఓకే, ఇది ఏమిటి చర్య? రసాయన వియోగ చర్య. వియోగం ఒకటి ఒకటి ఒక ఎలిమెంట్ పోయి ఇంకో ఎలిమెంట్ని తొలగిస్తుంది హైడ్రోజన్ వాయువు. ఇది దూరం చల్లి నీళ్ళు పోసి కడుక్కొస్తారు మేడం, ఇంకోసారి చేస్తుంటారు. ఇది డ్రాపరు, ఇవి డ్రాపర్లు రా, టూ రూపీస్ కోటి ఇవి
టూ రెండు రూపాయలు
అంటే అవి గ్లాస్ సార్?
గ్లాసుగా ప్లాస్టిక్, ఇవి
ఆయన కూడా అదే అంటుంది సార్, ప్లాస్టిక్గా ఎందుకు కాలవంటారు.
ప్లాస్టిక్ ఇవి కాలవు అంత తొందర. ఓకే,
ప్లాస్టిక్.
సో మీరు హ్యాండ్లింగ్ హెచ్సిఎల్ తోటి జాగ్రత్త ఉండాలి. ఇది ఒకవేళ పడితే అక్కడ కొంచెం కాలేదు ఆప్ని రసి methyl orange. So methyl orange అనేది ఎక్కడ వస్తుంది? ఆమ్లంలో ఎట్లుంటుంది? ఎరుపు కలరు.
ఎరుపు
ఎరుపు రంగు, పసుపు రంగు, రంగు రంగు లేదు, గులాబీ రంగు.
క్షారంలో అయితే పసుపు కలర్. అదే ఫినాప్తలిన్ అయితే ఆమ్లంలో రంగులు ఉంటుంది, క్షారంలో గులాబీ కలర్ ఉంటుంది. సో ఇండికేటర్ కలిపి మనం ఉన్నటువంటి జనరల్ ఎగ్జాంపుల్స్ అన్నిటి చూస్తే సరిపోతుంది.